Sir, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లిం మైనారిటీకి ఎలా ఉంది? అంటే గతంలో ముస్లిం మైనారిటీకి చాలా ఇబ్బందికరంగా ఉండేది అన్నారు, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు ఈ కూటమి ప్రభుత్వం?
సార్, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మామూలుగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ముస్లిం మైనార్టీ వర్గానికి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ముస్లిం సంక్షేమ పథకాలని రద్దు చేశాడు, ముస్లింలకు చాలా ద్రోహం చేశాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఈ యొక్క ఆయన దుల్హన పథకం అయితేనేమి, షాదీఖానాలను నిర్మించడంలో అయితేనేమి ఎటువంటి పురోగతి సాధించలేదు. ఈ పథకాలన్నీ కూడా ఆయన ఏవి సక్రమంగా అమలు చేయలేదు. ఈ మాకు ముఖ్యంగా ముస్లిం మైనార్టీ వాళ్ళకి సంబంధించి మసీదులకు ఇమాం మౌజన్ గౌరవ వేతనాలు వాళ్ళకి ఇచ్చి వాళ్లకు అక్కడ పూజా కార్యక్రమాలు చేయనికి పెట్టుకోవడం జరిగింది. ఆ వారికి మేము గతంలో చందాలు వసూలు చేసుకుని పది రూపాయలు ఇరవై రూపాయలు వసూలు చేసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళం. కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆలోచించి వారికి మనం గౌరవంగా ఇచ్చి ఆదుకోవాలని అతని గౌరవ వేతనం పెట్టడం జరిగింది. ఆ దాన్ని అమలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పథకాలన్నీ చాలా వరకు షరతులు పెట్టాడు. మళ్ళీ ఈరోజు లోకేష్ బాబు గారిని పోయి కలిసాం. సార్, మన ప్రభుత్వం వచ్చింది, మీరు తప్పకుండా మళ్ళీ ముస్లిం సమాజానికి మేలు జరిగే విధంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఇమాం మౌజన్ గౌరవ వేతనాలు గత నాలుగు ఐదు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి, మీరు దాని మీద శ్రద్ధ ఉంచి వారికి మీరు అండగా నిలవాలని కూడా కోరాం. ఖచ్చితంగా ఈ రంజాన్ తోఫా అయితేనేమి, దుల్హన్ పథకం అయితేనేమి, ఇమాం మౌజన్ గౌరవ వేతనాలు అయితేనేమి, షా మామూలుగా షాదీఖానాలు నిర్మించడం అయితేమి, హజ్ హౌస్లు ఏమి, ఇవన్నీ కూడా మరుగున పడిపోయాయి గత ఐదు సంవత్సరాలలో. మళ్ళీ చంద్రబాబు గారు చేస్తారనే అది ఒక మాకు అందరికీ ఒక దృఢ సంకల్పం ఉంది. తప్పకుండా బాబు గారు చేస్తారనే ఆలోచనతోనే మేము ఉన్నాం.
మరి అభివృద్ధి జరిగితే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వల్ల అభివృద్ధి జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఫస్ట్ ఆఫ్ ఆల్
ఖచ్చితంగా ఈ యొక్క కాంబినేషన్లో రాష్ట్రం పరుగులెడుతుందని అందరూ కూడా మా ముస్లిం సమాజం కూడా ఆలోచిస్తున్నారు. వీళ్ళిద్దరి కాంబినేషన్ బాగా ఉంది. వీళ్ళ జోడు కేంద్రంతో కూడా బాగా సఖ్యతగా ఉండి మన రాష్ట్రం అమరావతి అయితేనేమి, మన పోలవరం అయితేమి, ఇవన్నీ కూడా మనకు పూర్తి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. కాబట్టి అందరికి కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద నమ్మకంతోనే ఇంత మెజార్టీ ఇవ్వడం జరిగింది సార్.
మీకు ఈ ప్రజా దర్బార్ వల్ల ప్రజలకు మంచి చేస్తారని ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజల్లో నమ్మకం వస్తుందా? ట్వంటీ ఫోర్ అవర్స్లో రెక్టిఫై చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
బ్రహ్మాండంగా వస్తుంది. ఈ ప్రజా దర్బార్లో వినతులు నారా లోకేష్ బాబు గారు అందరివి తీసుకొని వాళ్ళవి ఆన్లైన్ చేసుకొని వాళ్ళ యొక్క పరిష్కారానికి అందరికీ చొరవ చూపుతున్నారు. ఆ దానివల్లనే అందరిలో కూడా మనం ఆడికి పోతే మనం ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పడిన సమస్యలు పరిష్కారం అవుతాయని ఆ యొక్క గట్టి నమ్మకంతోనే ఇక్కడికి వచ్చి వాళ్ళకు మేము అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది sir.
Okay sir, thank you so much.
Thank you thank you.